అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఒక సహోదరుడు ప్రశ్నించడం జరిగింది. అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్, నా పేరు రెడ్డి భాష, చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం పులిచెర్ల పంచాయతీ. నా ప్రశ్న ఏమిటి అంటే, నేను 30 సంవత్సరాలుగా నమాజులు ఎప్పుడూ చదవలేదు, కానీ మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాను, చాలా బాగా వివరిస్తున్నారు. ఒక నెల నుండి నేను 5 పూట నమాజ్ చదువుతున్నాను. నేను చనిపోయే వరకు నమాజ్ ఆచరిస్తాను ఇన్షాల్లా. అయితే ఇన్ని రోజులు అంటే ఇన్ని సంవత్సరాలు నేను నమాజ్ చేయలేదు కదా, అల్లా నన్ను క్షమిస్తాడా? దీని గురించి కాస్త వివరించండి. సోదరా భాషాభాయ్, మొట్టమొదటిగా ఈ వీడియోస్ చూస్తున్నటువంటి స్త్రీలైనా పురుషులైనా ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో చెప్పినటువంటి ఒక వాక్యం, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి. నిశ్చయముగా అల్లా తబారకు తాలా తనకు సాటి కల్పించే పాపము తప్ప మిగతా ఏ పాపాన్నైనా తాను తలిస్తే తప్పకుండా క్షమిస్తాడు అని తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైన విషయం ఏమిటంటే, అల్లా క్షమించను, ఎల్లప్పటికీ అల్లా క్షమించినటువంటి ఒక ఘోర పాపం ఏదైనా ఉంది అంటే అది అల్లాకు సాటి కల్పించడం. ఈ పాపానికి క్షమాపణ లేదు. ఒక ముస్లిం ముస్లింగా పుట్టి అల్లాను ఆరాధించడంతో పాటు అల్లాకి ఇతరులను ఎవరినైనా సాటి కల్పించడం అంటే, అల్లా కూడా దేవుడే, ఆ దర్గాలో ఉన్న బాబా కూడా దేవుడు లాంటి వాడే, అల్లా యొక్క శక్తులు ఏవైతే అల్లా అన్నీ ప్రసాదించగలవాడో అలాగే ఈయన కూడా అన్నీ ప్రసాదిస్తాడు అడిగితే అని చెప్పి అల్లాతో పాటు ఇతరులను నమ్మడం అనేది ఇస్లాం యొక్క పరిభాషలో షిర్క్. ఇది క్షమాపణ లేదు. ఇది అల్లాతో పాటు అల్లా ఎలాగైతే అన్నీ ఇవ్వగలడో, అల్లాని ఎలాగైతే మనిషి అడుగుతాడో ఒక ముస్లిం, అలా ఆ దర్గాలో ఉన్న బాబానో లేదా ఇంకెవరినో అడిగితే బతికున్నోళ్ళని కాదండి, మామూలుగా మాకు ఈ పని చేసి పెట్టండి, నేను మీకు ఈ పని చేస్తాను అని చెప్పేసి ఇది కాదండి. ఇది కాదు. ఇక్కడ లాజిక్ అర్థం చేసుకోండి, అర్థమైందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ శిష్యులతో పని చేయించుకున్నారు, ప్రవక్త గారు కూడా తమ శిష్యులకి పని చేశారు, సహాయపడ్డారు. అది కాదు ఇక్కడ. అల్లాకు ఏవైతే శక్తులు ఉన్నాయో, అల్లా సమస్తము చేయగల సమర్థుడు, ఆయన అన్నీ ఎరిగినవాడు, అన్నీ ఆయనకు తెలుసు, ఇలాంటి నమ్మకం అల్లాతో కాకుండా ఇతరులతో ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటే ఇది షిర్క్. ఇది అల్లా కూడా అల్లాయే, అల్లా కూడా అన్నీ ఇస్తాడు, అల్లాతో పాటు ఈయన కూడా చేస్తాడు, ఈయన అడిగితే ఈయన కూడా వింటాడు, ఈయన కూడా అవసరాలు తీరుస్తాడు అని ఇలాంటి నమ్మకం కలిగి ఉండడం షిర్కు. ఇది అల్లా ఎప్పటికీ క్షమించడు. ఒక ముస్లింగా ముస్లిం పేరు పెట్టుకొని ఇలాంటి పాపం చేస్తే అల్లా ఎప్పటికీ క్షమించడు. ఎందుకంటే సృష్టికర్త నిన్ను సృష్టించినోడయ్యా, మామూలుగా మనం ఎవరికైనా పనిస్తేనే ఆ పనోడు కనుక కొంచెం మనకి ఎక్కడైనా గౌరవం కొంచెం తగ్గేలా ప్రవర్తిస్తే, ఏంట్రా నిన్ను ఇంతలా నేను తీసుకొచ్చాను కదా, ఈ రోజు నువ్వు ఇక్కడ ఉన్నావంటే నేను కదా కారణం, నువ్వేంటి అలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి కోపడిపోతాం కదా మనం. మనకే ఎంత కోపం వచ్చేస్తే మరి సృష్టికర్త ఆయన కోపం రావడంలో న్యాయం ఉంది కదా. సోదరులారా, సోదరీమణులారా, అల్లాకు సాటి కల్పించడం అనే పాపం అల్లా క్షమించడు. ఇది చేయకూడదు. ఒక ముస్లింగా పుట్టి ఈ పని చేయకూడదు. అల్లాను తప్ప ఇతరులను ఎవరిని కూడా దైవంగా ఆరాధించరాదు. ఇది మన విశ్వాసం. ప్రతి మతంలో కూడా వారి వారి విశ్వాసాలు, వారి వారి యొక్క నిబంధనలు ఉంటాయి. అలాగే ఒక ముస్లింగా ఆ ముస్లింకి ఉన్నటువంటి ఒక నిబంధన ఏమిటి ఖురాన్ మరియు హదీసుల ఆధారాలతో అంటే, అల్లాను తప్ప ఎవరిని ఆరాధించకూడదు. ఇది మొదటి విషయం. రెండవది, 30 సంవత్సరాలు నమాజులు మానేశాను కదా అఫ్రోజ్ భాయ్, నన్ను అల్లా క్షమింతాడా అంటే, ఖురాన్ మజీద్లో సూరే జుమర్ వాక్యం 53లో అల్లా తబారక్ తాలా అంటాడు. దాని సారాంశం ఏమిటంటే, ఖుల్ యా ఇబాదియల్లదీన అస్రఫు అలా అన్ఫుసిహిం లా తక్నతు మిర్ రహ్మతిల్లా. అంటే అల్లా తబారక్ తాలా ఇక్కడ ఈ వాక్యంలో చెప్తున్నాడు, ఖుల్ అంటే ప్రవక్త చెప్పండి. డైరెక్ట్గా నేను ఈ ఆయత్ మీకు వీలైతే స్క్రీన్ మీద పెట్టడానికి చూస్తాను ఇన్షాల్లా. 53 అల్లా తబారక్ తాలా అంటున్నాడు ఏమని? అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ యా ఇబాదియల్లదీన అస్రఫూ అలా అన్ఫుసిహిం లా తక్నతూ మిర్ రహ్మతిల్లా ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఅ ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం. ప్రవక్త, నా దాసులతో ఇలా అనండి, మీ ఆత్మలపై అన్యాయం చేసుకున్నవో నా దాసులారా, అల్లా కారుణ్యం పట్ల నిరాశపడకండి. నిశ్చయముగా అల్లా అన్ని పాపాలు క్షమిస్తాడు, ఆయన క్షమించేవాడు అపార కరుణామయుడు. ఓకేనా? అల్లా తప్పకుండా క్షమిస్తాడు. తప్పులు చేసాం, మీరైనా నేనైనా, మనందరం కూడా తప్పులు చేసిన వాళ్ళమే. మనం అందరం కూడా పవిత్రులమని చెప్ప అనడం లేదు, మనందరి ద్వారా కూడా తప్పులు జరిగాయి. అయితే ఇక్కడ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, ఒకసారి తప్పు జరిగిపోయింది, మళ్ళీ మారుమారు చేస్తూ ఉండకూడదు, మారుమారు చేస్తూ ఉండకూడదు ఆ తప్పు. క్షమాపణ అయిపోయింది, అల్లాతో తౌబా చేసుకున్నాం, మన జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాలి, మార్చుకునేలాగే ఆలోచించాలి. ఓకేనా? ఇది మొదటిది. రెండోది, ఇప్పుడు దాకా నమాజులు చేయాలి, ఇప్పటి నుంచి నమాజులు వదలకూడదు. మరియు ఏవైతే నమాజులు విడిచిపెట్టామో అవి కజా పూర్తి చేయాలి, అవి కజాలు పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే రమదాన్ నెల కూడా వస్తుంది, మాషాల్లా రమదాన్ చాలా తొందరలో ఉంది. రమదాన్ నెలలో చాలా ఎక్కువగా అల్లాతో మనం దువాలు చేస్తూ, అల్లా యొక్క ఆరాధన చేస్తూ, అల్లాకి దగ్గర అయిపోతూ, మనం మన పాపాల మీద క్షమాపణ వేడుకుంటూ అల్లా తబారక్ తాలాతోటి ఈ దువా కూడా చేయాలి. ఓ అల్లా, జీవితం అంతా ఐదు పూట నమాజ్ తెరపరిచే భాగ్యం ప్రసాదించు, నిన్ను రాజీ చేసుకునేటువంటి పనులు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి అల్లాతో వేడుకుంటూ ఉండాలి. సోదరా, మీరు ఏదైతే ప్రశ్న అడిగారో ఈ ప్రశ్నకు మీకు జవాబు లభించింది అనుకుంటున్నాను. విషయం ఏంటంటే అల్లా క్షమించేవాడు, దయగలవాడు. ఇప్పటి నుంచి నమాజులు మీరు మానొద్దు. మా చెల్లి అంటే మీ మిస్సెస్ కూడా చెప్పండి, అలాగే పిల్లలకు కూడా నమాజులు అలవాటు చేయండి. నమాజులు అలవాటు చేయడం ద్వారా జీవితాలు చాలా బాగుంటాయి అల్హమ్దులిల్లా.
నమాజులు అలవాటు చేయకపోతే జీవితాలు బాగోవు. నమాజులతో పాటు ఇంకా చాలా అలవాటు చేయాలి. నమాజులు ఒకటే ఇస్లాం అనుకున్నా మనం దెబ్బతింటాం. ఇస్లాం అంటే కేవలం నమాజులు, టోపీ, గడ్డం ఒకటే కాదు. ఇస్లాం అంటే చాలా ఉంది. అందులో కొన్ని భాగాలు ఇవి, కొన్ని శాఖలు ఇవి. ఇవి వస్తే నెమ్మది నెమ్మదిగా మిగతా అన్ని కూడా మనం నేర్చుకోవచ్చు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించేటువంటి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. తప్పకుండా మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాయండి, అడగండి. అవి ఉపయోగకరం అవుతాయి 10 మందికి అని చెప్పంటే ఖచ్చితంగా నేను జవాబిస్తాను. ఒకవేళ వీడియోయే లాభం అవుతుందంటే తప్పకుండా వీడియో చేస్తాను ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైరా. ముఫ్తీ సాబ్ ఉమ్రాకి వెళ్తున్నారు ఫిబ్రవరి 10వ తారీఖు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో మక్కా ప్రయాణం ఉమ్రా వెళ్ళాలి అనుకుంటే 8332932972కి కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.